మరొకడు వెళ్ళలేదంటే ప్రయత్నము చేయలేదు, ఆలోచన లేదు. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించండి. మార్పు అనేది రావాలి, ప్రతి వ్యక్తిలో మార్పు రావాలి. చిన్న చిన్న మార్పుల వల్లనే పెద్ద పెద్ద ఫలితాలు వస్తాయి తెలుసా? చిన్న చిన్న మార్పుల వల్లనే పెద్ద పెద్ద ఫలితాలు వస్తాయి. పెద్ద అభివృద్ధి చెందిన పెద్ద పెద్ద కంపెనీల యొక్క సర్వే చేస్తే పెద్ద పెద్ద కంపెనీలు, పెద్ద పెద్ద బ్రాండ్స్ ఎలా అభివృద్ధి చెందాయి, ఎలా డెవలప్ అయ్యాయని మనం పరిశీలిస్తే వారు చేసిందేంటో తెలుసా? చిన్న చిన్న మార్పులు చాలా చక్కగా చేయడం మొదలుపెట్టారు. చిన్న చిన్న మార్పుల ద్వారా పెద్ద పెద్ద రిజల్ట్స్ వస్తాయి. ఫెయిల్ అయిపోయిన వాళ్ళు ఏం చేశారు? ఆ చిన్న చిన్న మార్పులు వారిలో తెచ్చుకోలేకపోయారు. పెద్ద పనులు చేయాల్సిన అవసరం లేదు, చిన్న చిన్న మార్పులు తెచ్చుకోవాలి. చిన్న చిన్న మార్పులు తెచ్చుకోవాలి, వాటి వల్ల పెద్ద రిజల్ట్స్ వస్తాయి. ఉదాహరణకి ఏదైనా రిజల్ట్, ఏం సార్ సమాజం మారుతుందంటారా? నిజంగానే మీకు నమ్మకం ఉందా? సమాజం ఈ స్థితిలో పడిపోయింది కదా, సమాజం మారుతుందంటారంటే చూడండి, సంకల్పంలో దమ్ము ఉంటే దారులు కనిపిస్తాయి. మారాలి, మార్చాలి, మార్పు రావాలి అని డిటర్మినేషన్ ఉంటే ఎలా మార్చాలో దారులు కనిపిస్తాయి. సంకల్పంలో దమ్ము లేకపోతే కారణాలు కాకమ్మ కబుర్లు వినిపిస్తుంటాయి. ఏం మారుతుందిలే, నా ఒక్కడి వల్ల అవుతుందా, నా ఒక్కడి వల్ల దేశానికి ఏం లాభంలే అనుకున్న ఏ ఒక్కడి వల్ల దేశానికి ప్రయోజనం లేదు. నా ఒక్కడి వల్ల దేశానికి ఏం లాభం లే అనుకునే ఏ ఒక్కడి వల్ల దేశానికి ప్రయోజనం లేదు. మార్పు అనేది ఒకటి నుంచే మొదలవుతుంది. అయితే జాగ్రత్తగా పరిశీలించండి. జీవితంలో ఓడిపోయిన వారు ఉంటారు, లూజర్స్. ఆటలో కానివ్వండి, చదువులో కానివ్వండి, వ్యాపారంలో కానివ్వండి, ఏ విషయంలో అయినా ఓడిపోయిన వారు ఉంటారు. అలాగే గెలిచిన వారు కూడా ఉంటారు. ఓడిపోయిన వారు ఎలా ఓడిపోయారు, ఎందుకు ఓడిపోయావు అని అడిగితే ఓడిపోయిన వాడు ఏమంటాడో తెలుసా? ఎందుకు ఓడిపోయానంటే అలా జరిగిపోయింది కాబట్టి ఓడిపోయాను, అనుకోని అనర్థాలు జరిగాయి కాబట్టి ఓడిపోయాను, ఇలా జరిగిపోయింది కాబట్టి ఓడిపోయాను, ఇలా అయింది కాబట్టి ఓడిపోయానని 100 కారణాలు చెప్తాడు. దీనివల్ల ఓడిపోయానని 100 కారణాలు చెప్తాడు. అయ్యో అలా జరిగిందా, సరే నువ్వేం చేస్తావులే మనము అంటాము, అతను ఊరుకుంటాడు. లూజర్ అలా ఉంటాడు, ఓడిపోయినవాడు. గెలిచిన వాడిని ఎలా గెలిచావు అని అడిగితే ఏమంటాడు తెలుసా? నేను లక్ష్యం పెట్టుకున్నాను, ప్రయాణం మొదలుపెట్టాను, ఒడిదుడుకులు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి, కష్టాలు వచ్చాయి, ఎదురు దెబ్బలు పడ్డాయి, ఆగిపోవడానికి ఓడిపోవడానికి 100 కారణాలు ఉన్నాయి, కానీ గెలవడానికి ఒక్క కారణం ఉంది, ఆ ఒక్క కారణం వల్ల నేను గెలిచానంటాడు. ఆ ఒక్క కారణం మన లైఫ్లో కావాలి. ఆ ఒక్క స్పిరిట్, ఆ ఒక్క ఫైర్ మనలో ఉండాలి.
నువ్వు అనుకుంటే నీ ఫ్యామిలీలో సంతోషం వస్తుంది, నువ్వు అనుకుంటే నీ ఫ్యామిలీలో మార్పు వస్తుంది, ఖచ్చితంగా మార్పు వస్తుంది. నువ్వు ప్రయత్నం చేస్తే నీ ద్వారా నీ సమాజంలో మార్పు వస్తుంది, నీ దేశంలో కూడా మార్పు వస్తుంది. కాబట్టి ఇప్పటి నుంచి ఏం చేయాలి? No reasons, just results. Reasons చెప్పడం మానేయండి, రీజన్స్ చెప్పడం మానేయండి. రీజన్స్ చెప్పేవాడు జీవితాంతం రీజన్స్ చెప్తూనే ఉండిపోతాడు. కారణాలు చెప్పేవాడు కారణాలు చెబుతూ ఉండిపోతాడు. రిజల్ట్స్ వచ్చేవాడు రిజల్ట్స్ చూపించుకుంటూ వెళ్ళిపోతాడు. ఎలా ఉండాలి మనం? రీజన్స్ చెప్పేవాళ్ళుగా ఉండాలా? రీజనబుల్ పర్సనా? రిజల్ట్ఫుల్ పర్సనా? ఎలా ఉండాలి? రిజల్ట్ ఓరియంటెడ్ పర్సన్గా ఉండాలి. రిజల్ట్స్ మీద ఫోకస్ చేయాలి, రీజన్స్ కావు, రీజన్స్ కావు, రిజల్ట్స్ మీద ఫోకస్ చేయాలి. ఎలా? రీజన్ అంటే ఏంటి, రిజల్ట్ అంటే ఏంటి? రీజన్ మీద ఫోకస్ చేయడం అంటే ఏంటి, రిజల్ట్ మీద ఫోకస్ చేయడం అంటే ఏంటి? నేను మీ అందరికి కనిపిస్తున్నానా? Yes or no? సరే, జాగ్రత్తగా వినండి. మీకు కనిపిస్తున్న నేను మీ లక్ష్యం అనుకోండి. ఏమనుకుంటున్నారు? ఇది మీ లక్ష్యం. మీ లక్ష్యం మీకు స్పష్టంగా కనిపిస్తుందా? కనిపిస్తుందా? Yes or no? ఇది కావాలి రెస్పాన్స్. ఎలా ఉండాలి? ఎలా ఉండాలి రెస్పాన్స్? ఎలా ఉండాలి? కనిపిస్తున్నానా? ఇలా ఉండాలి రెస్పాన్స్. భారతీయుడు మేలుకొని ఉండాలి, మేలుకొల్పాల్సిన అవసరం లేదు. అవునా? నేను మీ లక్ష్యం, మీ లక్ష్యం మీకు స్పష్టంగా కనిపిస్తుంది. మీ లక్ష్యాన్ని మీరు చేరాలంటే ఒడిదొడుకులు, ఇబ్బందులు, కష్టాలు వస్తాయా రావా? అడ్డంకులు ఉంటాయా లేవా? ఇవే మీ అడ్డంకులు అనుకోండి. చేతండి, చేయి పైకనండి, ఇలా అనండి, ఇలానండి. ప్రతి ఒక్కరూ అనాలి. నేను మాట్లాడుతుంది మీ ఒక్కడి కోసమే. ఇలానండి. ఎస్, ఇవి సమస్యలు మీకు కనిపిస్తున్న నేను మీ లక్ష్యం. మీ సమస్యల్ని మీ కళ్ళ ముందు పెట్టుకోండి, మీ సమస్యలని మీకు దగ్గరగా పెట్టుకోండి. మీకు నాకు మధ్యలో సమస్యలు తీసుకుని రండి. చేతిని ఇలా పెట్టండి, జాగ్రత్తగా చేతి వైపు చూడండి, చేతి మీద ఉన్న గీతల వైపు చూడండి. కనిపిస్తున్నాయా? నేను మీకు కనిపిస్తున్నానా? కనిపించను. కనిపిస్తున్నానా? కనిపించట్లేదు. ఇప్పుడు నా వైపు చూడండి, నన్ను చూడండి, కనిపిస్తున్నానా? ఇప్పుడు మీకు సమస్యలు కనిపిస్తున్నాయా? మీకు ఎంత దగ్గరగా ఉన్నా మీ సమస్యలు కనిపించవు ఎప్పుడైతే మీ దృష్టి మీ లక్ష్యం మీద ఉంటుందో. అంటే ఏమర్థమవుతుంది? దృష్టి దేని మీద ఉండాలి? రిజల్ట్స్ మీద ఉండాలి, రీజన్స్ మీద కాదు. Yes or no? Yes. అయితే సార్ మారాలి, మారాలి, మారాలి. ఎస్, మార్పు రావాలి, రావాలి, రావాలి. ఎప్పుడు? వెన్? ఎప్పుడు? ఒక మాట చెప్పండి. One word can change your life. ఒక పదం ఉన్నది, ఆ పదం మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఏమిటో తెలుసా పదం? గెస్ చేయండి. అటిట్యూడా?
ఏంటి? ఏమై ఉండొచ్చు? One word is there, that word can change your life. What is that? ఏమై ఉండొచ్చు? ఏంటి? ఒక పదం ఉంది, ఒక పదం ఉంది. ఆ పదం వల్ల జీవితంలో మార్పు వస్తుంది. అదేంటో తెలుసా? అది నౌ. చేద్దాంలే చూద్దాంలే కాదు, ఇప్పుడే మార్పు రావాలి. ఇప్పుడు, జస్ట్ now, now, ఇప్పుడే, జస్ట్ ఇప్పుడే. నౌ అన్న పదం జీవితంలో మిరాకిల్ సృష్టిస్తుంది. ఓడిపోయేవాడు ఎందుకు ఓడిపోతున్నాడో తెలుసా? చేద్దాంలే చూద్దాంలే రేపో మాపో అంటాడు. అది రేపు రాదు, టుమారో లైఫ్ లో రాదు. ఇప్పుడే, ఈ రోజే, ఈ క్షణమే మొదలు పెట్టాలి. అసలు ఏదైనా పని మొదలు పెట్టడానికి, నీలో మార్పు రావడానికి, సమాజం మారడానికి, ఏదైనా పని మొదలు పెట్టడానికి కరెక్ట్ సరియైన సమయం ఏదో తెలుసా? చెప్పండి, ఏది సరైన సమయం? ఏది? ఏది? నా, ఇప్పుడేనా? Yes or no? No. సరియైన సమయం ఇప్పుడు కాదు. The right time, the best time to start any work is now కాదు. మరేంటి సరైన సమయం ఏది? అసలు సరైన సమయం మొదలు పెట్టడానికి సరైన బెస్ట్ టైం ఏది? The actually best time to start was yesterday only. సరైన సమయం మార్పు రావాల్సిన దానికి సరైన సమయం నిన్ననే, నిన్ననే సరైన సమయం, నిన్ననే. కానీ మార్పు మొదలవ్వలేదు కదా, పని మొదలు పెట్టలేదు కదా. కనీసం next best time is now. Next best time is now. నిన్ననే మారు ఉండాల్సింది, నిన్ననే మారు ఉండాల్సింది. ఈ రోజు నువ్వు మార్పు మొదలు పెడుతున్నావంటే ఇప్పుడు ఆలస్యంగా మొదలు పెడుతున్నావని ఇప్పుడు కూడా మారకపోతే అర్థమవుతుందా? ఇప్పుడే పని మొదలు పెడుతున్నావంటే గుడ్డా, నిన్న మొదలు పెడితే గుడ్, ఇప్పుడు చల్తా. అర్థమవుతుందా? సమాజం ఎలా మారుతుంది? సమాజంలో మార్పు వస్తుందా? సమాజం నడుస్తుందా? పరిగెడుతుందా? ప్రపంచంలో మార్పు ఎలా వస్తుంది? డెవలప్మెంట్ ఎలా ఉంది? ప్రపంచంలో డెవలప్మెంట్ అడుగులు వేయడం లేదు, నడవడం లేదు, పరిగెత్తడం లేదు, దూసుకుని వెళ్తుంది. దూసుకు వెళ్ళే ఈ ప్రపంచంలో, ఈ టెక్నాలజికల్ డెవలప్మెంట్లో మార్పు రావాలంటే నిన్ననే మార్పు వచ్చి ఉండాల్సింది, నిన్న రాలేదు. కనీసం ఇప్పుడైనా మార్పు తెచ్చుకోవాలి, ఇప్పుడైనా మారాలి. ఏం మారాలో నీకు తెలుసు, ఏమేం మార్పు రావాలో నీలో అది నీకు తెలుసు. దానికోసం నిర్ణయించుకో. అయితే మార్పు రావాలి, ఎస్, మార్పు కోసం మనం సిద్ధంగానే ఉన్నాం. సహజంగా మానవుడిలో కొన్ని దుర్గుణాలు ఉంటాయి. ఏమి? కొన్ని దుర్గుణాలు, ఉండకూడని గుణాలు కొన్ని ఉంటాయి. వాటిని మనం దూరం చేసుకోవాలా అవుతా? ఆ దుర్గుణాలు ఎవరిలో ఉంటాయి? నాలో. ఎవరిలో? నాలో ఉంటాయి. నాలో ఉన్న నా దుర్గుణాలని వాటిని నేను దూరం చేసుకోవాలి. తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా అవునా లేదా? ఏంటి అసలు దుర్గుణాలు? ఉండకూడని దుర్గుణాలు ఏముంటాయి? ఒకటేంటో తెలుసా? స్వార్థం. మనిషిలో స్వార్థం ఉంటుందా? ఉంటుందా లేదా? నేను బాగుండాలి అనుకోవడం స్వార్థమా? నేను బాగుండాలి అనుకోవడం స్వార్థమా? సార్ నో, కాదు. నేను బాగుండాలి అనుకోవడం స్వార్థం కాదు. నేను మాత్రమే బాగుండాలి అనుకోవడం స్వార్థం. నేను మాత్రమే బాగుండాలి, ఎవడు ఏమైపోయినా కానీ నేను బాగుండాలనుకోవడం స్వార్థం. పొరుగువానికి సమాధి కట్టినా నేను పునాది వేసుకోవాలనుకోవడం స్వార్థం. పక్కవాడికి 1,00,000 రూపాయలు నష్టం జరిగినా నాకు 100 రూపాయలు లాభం జరిగితే చాలు అనుకోవటం స్వార్థం. నేను మాత్రమే బాగుండాలి అనుకోవడం స్వార్థం. Yes or no? ఎప్పుడైనా స్వార్థం ఆలోచన వచ్చిందా వెంటనే నిన్ను నువ్వు కాపాడుకో. ఇది దుర్గుణం. నేను బాగుండాలి, నాతో పాటు ఉన్నవారు బాగుండాలి. నేను బాగుండాలి, నాతో పాటు ఉన్న సమాజము బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. నేను మాత్రమే బాగుండాలి అంటే నువ్వు సంపాదించిన గొప్ప ఆనందం పంచుకోవడానికి నలుగురు ఉండాలి కదా నీతో పాటు, అవునా లేదా? నువ్వు మాత్రమే బాగుంటే. ఉదాహరణకి స్వార్థం ఏం చేస్తుంది? స్వార్థం ఏ స్థాయికి దిగజారుస్తుంది? మానవుడు ఈరోజు సమాజంలో అతి పెద్ద రుగ్మత స్వార్థమే తెలుసా? నేను బాగుండాలి, నేనే బాగుండాలి, నేను గొప్ప స్థాయికి వెళ్ళిపోవాలి, నేను ఉన్నత స్థాయికి వెళ్ళాలి, స్వార్థం. స్వార్థం వల్ల మానవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? కకృతి పడి కకృతి పనులు చేస్తున్నాడు. నేను సంపాదించాలి, ఇంకా సంపాదించాలి, ఎవరికి ఎంత నష్టం జరిగినా పర్లేదు, నేను సంపాదించాలి అన్న స్వార్థం. ఏం చేస్తున్నాడు? ప్రతి దాంట్లో కల్తీ చేయడం మొదలుపెట్టాడు. ప్రతి విషయంలో కల్తీ చేయడం మొదలుపెట్టాడు. 5 లీటర్ల నూనె తీసుకుని కెమికల్స్ కలిపేసి 100 లీటర్ల నూనె తయారు చేస్తున్నాడు. ఎవడేమైతే నాకేంటి, నాకు డబ్బు రావాలన్న స్వార్థం. చనిపోయినట్టు జంతువుల యొక్క ఎముకలతో కుళ్ళిపోయిన మాంసంతో నూనె తయారు చేసి మంచి నూనె అని చెప్పి అమ్మేస్తున్నాడు. కకృతి. ఎవడేమైపోతే నాకేంటి, నాకు డబ్బు రావాలన్నా స్వార్థం. అవునా? గేదెలు పాలిస్తుంటే 2 లీటర్లే పాలిస్తుంది కదా, ఆక్సిటోసిన్ ఇంజెక్షన్ చేస్తే 3 లీటర్లు వస్తాయి కదా, స్వార్థం. ఏ ఆక్సిటోసిన్ ఇంజెక్షన్ చేసి పాలు పిండుతున్నారో ఆ పాలు తాగడం వల్ల మగపిల్లల్లో హార్మోన్స్ లో తేడా వచ్చేసి వారు మానసికంగా పరిపక్వత రాకముందే శారీరకంగా పరిపక్వతలోకి వచ్చేస్తున్నారు. విపరీతమైన మార్పులు వచ్చేస్తున్నాయి, సమాజంలో రుగ్మతలు వచ్చేస్తున్నాయి. స్వార్థానికి మానవుడు ఎంత దిగజారిపోయాడో తెలుసా? స్వార్థంలో మానవుడు ఎంత దిగజారిపోయాడంటే అమాయకమైనటువంటి అబలలు, చిన్న చిన్న ఆడపిల్లల్ని కిడ్నాప్ చేసి, యువతుల్ని కిడ్నాప్ చేసి అమ్మేస్తున్నాడు, బానిస వ్యభిచారులుగా మార్చేస్తున్నాడు. స్వార్థం కాదా ఇది? నేను సంపాదించాలి, నేను మాత్రమే సంపాదించాలి, ఎవరికి ఎంత నష్టం జరిగినా నేను బాగుండాలన్న స్వార్థం. చెయ్యరాని తప్పు ప్రతిదీ చేస్తున్నాడు. ఒక వ్యక్తి అనారోగ్యంతో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ మందులు వాడుదామంటే మందుల్లో కల్తీ, స్వార్థం.